ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఇట్లా అంటే నాకు తెలియదు అన్న, ఏ పట్టించుకున్నాం కదా, ఏంటి వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు, చిల్ చేస్తుంటారు అనుకునేవాడు. కానీ ఈ రోజు సినిమాని ముందుకు తీసుకెళ్తున్న మాత్రం ఇన్ఫ్లుయెన్సర్సే, మీమర్సే. మీరు లేకపోతే ఈరోజు సినిమా లేదు. ఎవరు ఇగ్నోర్ చేసినా కూడా వీళ్ళు ముందుకు వస్తున్నారు. అండ్ నిజమైన జర్నలిజం నేను మీమర్స్ చూశాను. పూల చొక్కా పూల చొక్కా అనేవాడు నాకు గుర్తుపెట్టుకోండి, అలాంటి వాడు జర్నలిజం ఉంటే ఓల్డ్ బళ్ళు అవుతాయి, బళ్ళు ఓల్డ్ అవుతాయి. ఈ మీడియా సంస్థలు అన్నిటికీ చెప్తున్నాను, మీకు సినిమా వాళ్ళతో రూపాయి లాభం లేదు. మీరు ఎప్పుడు పొలిటీషియన్స్ ఉన్నారు కదా, మీకు లాభం అవుతాయి ఉంటారు కదా. సినిమాలు ఇగ్నోర్ చేయండి. ఈ ప్రొడ్యూసర్ మేము ఎన్ని కోట్లు పెట్టాం, మా గురించి రివ్యూలు రాయకండి అంటారు. అది సినిమాని చేయడం కాదు. రివ్యూ రాస్తే చెత్త నీరు పాత నీరు వెళ్ళిపోద్ది, కొత్త నీరు వస్తుంది. రివ్యూ ఎప్పుడు ఆనెస్ట్ ఉండాలి. నాకు పూల చొక్కా చాలా ఇన్స్పైరింగ్ క్యారెక్టర్. దిల్ రాజు వచ్చి ఒకసారి ఒక వీడియో చూశాను, వెనక భుజాల మీద చేసి నాకు రెండు టొమాటోలు ఎక్కువ అంటే ఆ వేస్తాలే అన్నాడు. నేనైతే వేసేవాడిని, పూల చొక్కా ప్లేస్ ఉంటారు దిల్ రాజు అంత పెద్ద మనిషి అన్నాడు. కానీ తన పని మీద తనకున్న మర్యాద ఒక టొమాటో తక్కువ వేసాడు. సో అది నాకు బాగా నచ్చింది. ఇలాంటి వ్యక్తులు ఇంకా తన ఎవరు బార్బెల్ పిక్చర్ ఎక్కడ ఉంటాడు అతను, ఆ అబ్బాయి కూడా ఎంత పెద్ద సినిమా ఎన్ని కోట్లు పెట్టి నాకేంటి అబ్బాయి నాకు నచ్చలే అంటాడు. సో సినిమా తీయడం ప్రతి ఒక్కరికి హక్కు ఎలాగో రివ్యూ రాయడం కూడా ప్రతి ఒక్కరికి హక్కు. అది నిజమా కాదని చెక్ చేసేది ఆడియన్స్. సో రివ్యూలు వస్తూనే ఉండాలి. ఈ పెద్ద పెద్ద సెలబ్రిటీస్, సోకాల్ సెలబ్రిటీస్ రివ్యూలు రాయకూడదు, మా సినిమా ఫీల్ అవుతున్నాయంటే పట్టించుకోకండి. మీరు రాసి పడదపండి, చెత్త నీరు వెళ్ళిపోద్ది, కొత్త నీరు వస్తుంది. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి రోజు.
ఆయన నేను మాంగళ్యం సినిమా చూసినప్పుడు ఏంటి మన చుట్టుపక్కల ఏదైనా జరిగి ఇవన్నీ చూపిస్తారు. అందరూ ఏంటంటే అందరూ బూతులే చూశారు, కానీ అందరూ ఉన్న నిజాన్ని నేను చూశాను. అంటే ఆ సినిమాలో అంతలా అయిపిచ్చి ఆ ఆడియన్స్ కానీ ఎవరికైనా సరే అంటే బూతులు ఉంటాయని చెప్పేసి చాలా మంది అనుకున్నారు, కానీ అందులో నిజం ఉంది. అది చూసిన ఎవరికైనా సరే అర్థం అవుతుంది. కానీ అంత మాస్ మసాలా నుంచి ఇంత ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఎలా రావాలనిపిస్తుంది అన్న?
అది యాక్చువల్లీ నేను అటెన్షన్ కోసం తీశానండి. ఎందుకంటే సమాజంలో ఉన్న బూత్ అంటే బూత్ అంటే రుగ్మతని. నేను బూత్ సినిమా తీయను. బూత్ సినిమాలు ఏంటంటే ఇప్పుడు మీరు చూసే చాలా కమర్షియల్ సినిమాలు బూత్ సినిమాలు, అమ్మాయి గుడ్డుని చూపించడం, అమ్మాయి గుడ్డు మీద పనులు వేసుకోవడం, శృంగారం చూపించడం బూత్. నాలుగు గోడల మధ్య జరిగే శృంగారాన్ని చూపించేది బూత్ తప్ప సమాజంలో నలుగురి మధ్య ఉన్న భాషని చూపిస్తూ, భాషను వినిపిస్తూ ఫిలాసఫీ చెప్పడం బూత్ కాదు. క్వింటిన్ టారెంటినో అని చెప్పి హాలీవుడ్లో తీశాడు, అనురాగ్ కశ్యప్ అని బాలీవుడ్లో తీశాడు, మన తెలుగు కొత్త అంటే.
ఇంకొక విషయం ఏంటంటే నిర్బంధం సినిమాలో ఒక సీన్ ఉంటదన్న, ఒక కానిస్టేబుల్ నేను కొడుతుంటాడు. అప్పుడు నువ్వు క్యారం బోర్డు తీసుకుని కొట్టాలని చూస్తావు, వెంటనే లేడీ కానిస్టేబుల్ వచ్చి మూడు దెబ్బలు కొడుతుంది. కానీ అప్పుడు నువ్వు క్యారం బోర్డు కింద పడి సర్లే వెళ్ళిపోతాను అని చాలా అక్కడ లేడీస్ మీద నువ్వు చూపించిన ఆ క్యారెక్టర్ కానీ ఆ విధానం కానీ అది చూస్తే ఈ మాంగళ్యం చూసిన సినిమాలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కొట్టుకుపోతాయి. అది నిజమా కాదా?
మాంగళ్యం అన్నిటికన్నా గొప్ప సినిమా నేను తీసిన దాంట్లో అంటే లాస్ట్ మూమెంట్ మూడు కల్ట్ క్లాసిక్సే. నాకు పర్సనల్గా నాకు నిర్బంధం టూ ఇస్తాం పొలిటికల్ ఫిల్మ్ అది, అది కూడా చూడండి. అంటే నేను సెంట్రిక్ ఐడియాలజీ నమ్ముతాను. ఇప్పుడు ప్రపంచం కానీ దేశం కానీ రెండుగా విడిపోయింది, రైట్ అండ్ లెఫ్ట్ అని. అలా ఉండకూడదు. రైట్లో మంచి ఉంది, చెడు ఉంది, లెఫ్ట్లో మంచి ఉంది, చెడు ఉంది. మంచి చెడు తీసుకుని మనకంటూ ఒక ఐడియాలజీ ఉండాలి అని యువతలో ఎప్పటికప్పుడు నేను ఇంజెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంటాను. ఇందులో కూడా మనం మన ప్రోమో రిలీజ్ చేశాము హిందూయిజం గురించి. హిందూ అంటే ఎవరో నిర్వచనం, నిజమైన నిర్వచనం మీరు సినిమాలో చూస్తారు.
నీ క్యారెక్టర్ ఎంత మంచిదో ఈ రోజు నేను ఎర్లీ మార్నింగ్ నేను స్టోరీ పెట్టాను, ఒక స్టోరీ పెట్టాను, మీరు చూశారు, దానికి లైక్ కొట్టారు. ఆ, మా ఇలాంటి వాళ్ళు మాకు మా మీరే ఇన్స్పిరేషన్ మాకు అని చెప్పేసి నేను ఒక స్టోరీ పెట్టాను, అది మీరు చూశారు. అదే వేరే పర్సన్ అయితే పెద్ద కామన్ పీపుల్ కదా, మేము ఇండస్ట్రీకి వద్దాం అనుకున్నాం, కానీ మీలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ గా తీసుకున్నాం. మీరు అన్నారు మాకు చిరంజీవి గారు ఇన్స్పిరేషన్ అనేసి అన్నారు. మాలాంటి యువతకి ఇప్పుడు మీరే ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఎందుకంటే అన్ని సాంగ్స్ కానీ నేనే డైరెక్ట్ చేసుకుని ఒక విధంగా నేను ముందుకు రావాలి అన్న బాట వేసి మీరు ముందుకు ఇప్పుడు ఇప్పుడు జనాన్ని తీసుకొస్తారు. అది అందులో ఉన్న విషయం ఏంటంటే అన్న, ఇప్పుడున్న జనరేషన్ మీరే కావాలి, మీ డైరెక్షన్ కావాలి, మీరే హీరో కింద కావాలి. మాలాంటి ఎంతో మంది ప్రజలు కూడా మీకు తెలియాలి. మాది పల్లెటూరు అన్న, శంఖవరం, కాకినాడ పక్కన.
శంఖవరం తెలుసు, అన్నవరం దగ్గర.
నాన్నవారి పక్కన మా సొంతూరు. కానీ మా ఊరిలో ప్రతి ఒక్క కుర్రోడు నువ్వు తెలుసు, ప్రతి ఒక్క కుర్రోడు కూడా నీ సినిమాలంటే ఇష్టపడతారు. అలా ఇష్టపడి నేను ఎంత దూరం వచ్చాను సినిమా మీద మొక్కుతో. నేను నిన్నే inspiration తీసుకుంటానన్నా.
Thank you thank you. అదే క్వశ్చన్ అడుగుతా అని అభినందన సభ పెట్టారండి, క్వశ్చన్ అడిగేది ఎవరన్నా. Thank you so much Puri. Okay అన్నాను.
Hi అన్న, this is anchor Rajesh from F T V. అంటే మీ స్పీచ్ వింటుంటే ఆ సినిమా ఓకే, అది ఆడియన్స్ చేతిలో ఉంటుంది, మీరు మీ విజన్లో చేస్తారు. బట్ మీరు మాట్లాడుతుంది కాన్ఫిడెన్స్ లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ అని అనిపిస్తుంది?
కన్విక్షన్ అండి, confidence over confidence conviction. Over confidence అంటే వాడి స్థాయికి మించి మాట్లాడేది, లేకపోతే వా- వాడి చు- ఇప్పుడు నా వర్క్ ఉంది కదా, నా వర్క్ ఇది అనుకో, దాని కింద నా స్థాయి ఉండి ఇంత మాట్లాడితే అది ఓవర్ కాన్ఫిడెన్స్. నా వర్క్ ఇంత ఉంది, నేను ఇంత మాట్లాడినా దానికన్నా తక్కువ మాట్లాడినా అది కన్విక్షన్ అవుతుంది కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అవుతుంది.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంతకు ముందు మాట్లాడితే పళ్ళతో కొట్టడం ఇది అన్నారు. ఎక్కువగా రాఘవేంద్రరావు గారు సినిమాలు ఎక్కువ ఆ టైప్లో ఉంటాయి కదా.
ఆయన నేను ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడనే కాదు, ఇప్పుడు వరకు మీరు చూసే మెయిన్ స్ట్రీమ్ సినిమాలో ఐటమ్ సాంగ్లు ఉంటున్నాయి, ఆ, అమ్మాయిలు క్లీవేజ్ చూపిస్తున్నారు, అమ్మాయిల బాడీ పార్ట్స్ చూపిస్తున్నారు. అది బూత్ అంటాను. యువత హార్మోన్స్తో ఆడుకోవడం బూత్. ఎందుకంటే యువత ఆపోజిట్స్ అట్రాక్ట్, కానీ వాడి అట్రాక్షన్ ఎట్లా అంటే సినిమాలో చూసి వాడు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అమ్మాయిని కింద నుంచి మీద స్కాన్ చేస్తున్నాడు బాడీని.
యా ఓకే.
అలా ఉండకూడదు.
అండ్ మీ బిఫోర్ మూవీ చూసుకుంటే ఆ, కొన్ని బూతులు వచ్చాయి, అది సర్టిఫికేట్ వచ్చింది, కొన్ని తీసుకోలేదు. అండ్ థియేటర్కి వెళ్ళకపోవడం వల్ల మీరు యూట్యూబ్ కూడా రిలీజ్ చేసుకున్నారు. మరి దాన్ని అంటే మీరు ఆడే లాంగ్వేజ్ అవ్వచ్చు, లేకపోతే అవి ఎవరు తీసుకోరా?
నేను అది యూట్యూబ్ కోసమే చేశాను.
ఆ, యువత యువత అనేది తీసుకుంటారా తీసుకోరా?
ఏమి ఏమి తీసుకోవాలి?
అంటే మీరు ఆ లాంగ్వేజ్ వాడింది ఒక మూవీలో ఒక మూవీలో ఒక డైలాగ్ అన్నారు, ఆ, దీనికి నలభై నిమిషాలు కావాలంటే డ్యాన్స్ అని.
ఆ లాంగ్వేజ్ లేదా బయట? ఆ, అవును అవును.
మరి అలాంటి లాంగ్వేజ్ కూడా వాళ్ళు తీసుకుంటారు కదా.
నువ్వు ఇప్పుడు ఫ్యామిలీ లాయర్స్ ఉంటారు హైకోర్ట్స్, డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో, వాళ్ళ దగ్గర రోజుకు యాభై కేసులు వస్తాయి, అందులో ముప్పై కేసులు ఇదే ఉంటుంది.
ఉం.
నువ్వు అడుగు కనుక్కో.
అంటే నేను అంటుంది వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు పళ్ళతోనో గళ్ళతోనో కొట్టింది ఏంటంటే ఆ సినిమా ఇంపాక్ట్ పెరగడం కోసమే వాళ్ళు చేశారు.
అంటే సమాజంలో ఉన్నది చూపించాను. ఇంపాక్ట్ పెరగడానికి నువ్వు నాలుగు గోడల మధ్యలో ఉన్నదాన్ని ఎలా చూపిస్తావు? అమ్మాయిని అమ్- నలుగురిలో మాట్లాడేది కదా, నువ్వే అంటున్నావు కదా నలుగురిలో మాట్లాడేదని.
మనం నలుగురిలో మాట్లాడుకునేది మీరు ఎలా మాట్లాడతారు? మరి వాళ్ళు కూడా ఏంటంటే నాలుగు గోడల మధ్య అన్నారు కదా.
అయిపోయింది అయిపోయింది పడిపోయింది నెక్స్ట్.
ఇంకా అంతకుమించి
ఓకే.
Sir Chiranjeevi గారు, hi sir.
అయిపోయింది.
So first of all me mark అనేది యూనిక్గా ఉంటుంది ఎప్పుడు కూడా. సో నేను పోస్టర్ విషయానికి వస్తున్నాను. మీతో పాటు చాలా లీడ్ క్యారెక్టర్ చేశారు, లైక్ విలన్ అవ్వచ్చు, వేరే వేరే అవ్వచ్చు, కానీ పోస్టర్ విషయంలో మొత్తం మీవే ఫొటోస్ ఉండడానికి రీజన్ ఏంటి?
ఇప్పుడు చిరంజీవి సినిమాకి చిరంజీవి అంటాడు, అప్పుడు అంటారా మీరు ఈ మాట? విశ్వక్సేన్ మన సినిమా రిలీజ్ అయింది, ఎవరున్నారు ట్రైలర్ ఎవరున్నారు? అంజలి ఉందా? అంజలి ఒక షాట్లో ఉంది, దాని గురించి మాట్లాడరు. నేను నేను మీకు తెలుసు, నా గురించి మాట్లాడు. నేను ఇన్ని క్రాఫ్ట్ చేసి నేను నిలబడి నా చుట్టూ నేను కథ రాసుకున్నప్పుడు నా పోస్టర్ పెట్టుకుంటే తప్పేంటి? ఈ రోజు ఆడియన్స్ ఈ రోజు ఆడియన్స్ నా సినిమాకి నా థియేటర్ రావాలంటే నా మొహం చూసే రావాలి. నా పేరు కూడా తెలియదు, నా పేరు కూడా తెలియదు. నిన్న నేను షార్ట్ పెడితే ఇప్పుడు తెలుసుకున్నారు మాంగళ్య హీరో అని. సో ఎవరికి నా పేరు తెలియదు, నా ఫేసే నా మార్కెట్. ఇదే ముందు వేస్తారు వాళ్ళు. ఇప్పుడు పోస్టర్లో వాళ్ళ ఫోటోలు పెట్టడం వల్ల వాళ్ళకి ఏం ఏమవుతుంది? ఇప్పుడు జరిగేది ఏంటి? సినిమాలు ఉంటారు కదా వాళ్ళు. ప్రతి సినిమాకి యాభై మందిని నేను ఇంట్రొడ్యూస్ చేస్తాను. ఇప్పటివరకు మూడు సినిమాలు చేశాను, నూట యాభై మందిని ఇంట్రొడ్యూస్ చేశాను. ఎవరు చేశారు? ప్రతి ఒక్క క్యారెక్టర్ ఇంపార్టెన్స్ ఉంటుంది నా సినిమాలో. నిర్బంధం వల్ల రంజిత్ ఖాన్ కూడా అశోక్ అన్న, అశోక్ అన్న ఫేమస్ అయ్యాడు. ఎందుకు? రాసింది నేనే కదా. అలా ఉండదు. ఇది మార్కెట్, మార్కెట్ వేరు, బిజినెస్ వేరు, ఇది వేరు.
సో వన్ మోర్ బ్రదర్, మన పరాక్రమం టైటిల్ విషయంలో దేని చూసి మీరు ఇన్స్పైర్ అయ్యారు? డిజైనింగ్ విషయంలో
డిజైన్గా
ఆ కళ్ళు ఎవరు చూసి మీరు ఇన్స్పైర్ అయ్యారు?
నాకంటే నాకంటే నేను ఈరోజు ఏమనుకున్నా అంటే ఇంకోటి చెప్తాను బాసు. ఈరోజు నేను రెండు ప్రెస్ మీట్స్ అద్దాలు పెట్టుకుని వచ్చాను. ఈ రోజు నిద్రపోదాం, ఒక ఎయిట్ ఎయిట్ అవర్స్ నిద్రపోయానంటే కళ్ళు ఫ్రెష్గా ఉంటాయి, వద్దాం అద్దాలు లేకుండా వద్దాం అనుకున్నా. కానీ ఎయిట్ మినిట్స్ కూడా పడుకోలేకపోయాను. ఎందుకంటే నైట్ అంతా వర్క్, దీన్ని మళ్ళీ ఫైనల్ ఎడిటింగ్ చేసుకుని ఫైనల్ మాస్టరింగ్ చేసుకుని వచ్చాను. సో అంత కష్టపడతాను, నా చుట్టే కథ రాసుకుంటాను, కానీ ప్రతి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఇస్తాను. నేనే నిజంగా ఏదైనా ఇండస్ట్రీకి ఎవరన్నా నటులు పరిచయం చేశారంటే ప్యూర్గా చెప్పాలంటే ఇప్పటివరకు నేనే.
నాతో కూడా ప్రతి క్యారెక్టర్ కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది. రామాయణం లాగా, మహాభారతం లాగా మీరు గరు గరుత్మంతుడు కానీ, హనుమంతుడు కానీ, వాలి కానీ, ఇన్ని మల్టిపుల్ క్యారెక్టర్స్ ఉంటాయి. ప్రతి క్యారెక్టర్ కూడా హీరోనే, అలాగే ఉంటాయి నా సినిమాలో.
సో ఇందాక మీరు చెప్పారు పరాక్రమం ఫుల్ ఫ్యామిలీ చూసే సినిమా అని చెప్పేసి, అంటే మీ రీసెంట్ సినిమా ఫ్యామిలీ చూడని సినిమా అంటారా?
ఫ్యామిలీ కలిసి చూసే సినిమా కాదు, ఫ్యామిలీ విడివిడిగా చూడాల్సిన సినిమా. పర్సనల్ స్పేస్. ఇప్పుడు మీ ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు విడివిడిగా చూడాలి. ఈ సినిమా నలుగురు కలిసి చూడవచ్చు. ఇంకో నలభై మంది వేసుకుని రావచ్చు, నా టికెట్లు వస్తాయి.
Hello sir.
Hi అండి.
సో చాలా బాగుంది పరాక్రమం టైటిల్.
Thank you.
Promotions అంటే మనకి చాలా టైప్స్ లో చేస్తారు, కాలేజెస్ వెళ్ళి చేస్తారు, ఆడియన్స్ మధ్యలో వెళ్ళి చేస్తారు. అయితే రీసెంట్ గా మీ ఇన్స్టా రీల్స్ లో ఒక ట్రైన్ కి, తిరుపతి టు నిజామాబాద్ ట్రైన్ కి మీ సినిమా పోస్టర్ అదంతా వేశారు.
అవును.
సో దీని గురించి మీరు ఏం చెప్తారు? లైక్ ఇది ఒక టైప్ ఆఫ్ ప్రమోషన్ లేదంటే ఆడియన్స్ కి?
మరి మీడియా చేయట్లేదు కదా. మీడియాకి రెండు ప్రెస్ మీట్లు పెట్టాను, సగం మీడియా కవర్ చేసింది, సగం మీడియా ఎవడో లఫుట్ కూడా తీసి పడేశారు. ఇప్పుడు విశ్వక్సేన్ వచ్చి ఎస్కేఎన్ గారు వచ్చినా కూడా పక్కన పడేశారు. సో మీడియాలో ఉన్నప్పుడు నేను నా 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 జనాలకి నేను వెళ్ళాలి. నా జనాలు ఎలాగా నేను ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది చేసుకోండి అన్నాను. ఎప్పుడో సంవత్సరానికి ఒక సినిమా తీసి యూట్యూబ్లో వేశారు.
లాంగ్ జర పెట్టుకున్నాను.
సో నేను ఆడియన్స్ జనరేట్ చేసుకోవాలి, పిఆర్ టీమ్ పెట్టుకుని వెళ్ళాలి. లేదు, నా ఆడియన్స్ అంతా స్కాటర్ అయిపోయినారు. నా ఆడియన్స్ ఎప్పుడు కూడా మధ్యతరగతి పేదవాళ్ళు ఎక్కువ నా ఫ్యాన్స్. నేను పేదవాళ్ళ హీరోని. సో వాళ్ళందరికీ రీచ్ అవ్వాలంటే నేను శాటిలైట్ అవ్వాలి. శాటిలైట్ సపోర్ట్ నాకు సగం ఉంది, సగం లేదు. వెబ్సైట్స్ కావాలి, వెబ్సైట్స్ లేదు. అప్పుడు నేను ఈ పని చేయాలి, ఏదో ఇన్నోవేటివ్గా చేయాలి కదా.
అండ్ ఈ ట్రైలర్ లో ప్రేమ ఒక శాపం, ప్రేమ ఒక అబద్ధం, ప్రేమ ఒక మోసం అని త్రీ ట్యాగ్స్ చెప్పారు.
అవును.
ఎందుకని అలా చెప్పాల్సి వచ్చింది? అంటే యూత్ కి ఏమన్నా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా, లేదంటే మీ ఆ, సినిమా ద్వారా ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
మీరు మాంగళ్యం సినిమా చూస్తే ప్రేమ గురించి దొరబాబు అనేవాడు పిచ్చి పిచ్చి మాట్లాడతాడు. ప్రేమ అనేది ఉండదు, everything is this that this అని మాట్లాడతాడు. లాస్ట్ వాడే ప్రేమలో పడతాడు. నేను ఎప్పుడూ కూడా సమాజాన్ని గౌరవిస్తాను. సమాజంలో ఉన్న మెజారిటీ ఫ్యామిలీ లైఫ్, ఆప్యాయతలు, అనురాగాలు ఉన్న మనుషుల్ని నేను హైయెస్ట్ రెస్పెక్ట్ ఇస్తాను. ఇందాక కూడా చెప్పాను, కామన్ మ్యాన్ కన్నా పెద్ద హీరో ఎవడూ లేడు. సో నాది ఒక డైలాగ్ పట్టుకోకండి, డైలాగ్ నుంచి కథ ఉంటుంది, ఆ కథ ఎండింగ్ ఎలా ఉంటుంది అనేది ఇంపార్టెంట్.
అండ్ ఇంకో క్వశ్చన్, హిందూ ఇప్పుడు ఈ ట్రైలర్ లో హిందువులకి గాలి దేవుడు, చెట్టు దేవుడు, నీరు దేవుడు, కుక్క దేవుడు ఇలా అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు కదా. సో ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది? ఏమన్నా
ఇప్పుడు వాయుదేవుడు ఎవరు? అగ్నిదేవుడు ఎవరు? పంచభూతాల దేవుళ్ళు. ప్రతి ప్రతి రూపం హిందూ దేవుడు. బల్లి బల్లి కూడా బంగారు బల్లి ఉంటుంది. ప్రతి పంది అంటే నరసింహావతారం ఉంటాం. సో హిందూయిజం అనేది చాలా మంది తెలియట్లేదు. హిందూయిజం అంటే అవ- అవతల రిలీజన్ హేట్ చేయడం కాదు. హిందూయిజం అంటే మన కల్చర్ నుంచి పుట్టిన ఈ రిలీజన్స్ అన్ని. వీళ్ళకి హిందూయిజం అనేది అమ్మ లాంటిది అని సినిమాలో చెప్పాను. ఇంకా ఇంకా క్లియర్గా ఉంటుంది, మీరు సినిమా చూడండి.
అంటే అక్కడ ఎందుకని మీరు రాముడు లైక్ అప్పుడు మన దేవుడు నేమ్ మెన్షన్ చేయకుండా ఆ నేమ్స్ మెన్షన్ చేయడానికి రీజన్ ఏంటి?
అదే చెప్తున్నా, వాయువు, అగ్ని వీళ్ళందరూ దేవుళ్ళే కదా.
మరి
రాముడు కూడా దేవుడు, కృష్ణుడు కృష్ణుడు గెటప్లోనే కదా వాడు చెప్తున్నాడు.
అండ్ అక్కడ మీరు జీసస్ నేమ్ మెన్షన్ చేశారు, అలాగే ముస్లిమ్స్ అలానే మెన్షన్ చేశారు.
అవును, హిందువులకి కోట్లు మూడు కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారప్ప, వాళ్ళందరూ లిస్ట్ చెప్పలేం కదా.
వాళ్ళందరినీ చెప్పాల్సిన అవసరం లేదు, బట్ మెయిన్ గా ఉండే వాళ్ళు ఉంటారు కదా.
మెయిన్గా ఎందుకు అనుకున్నావు? నాకు నాకు ఏదో ఏదో దేవుడు నాకు సత్యం తల్లి ఇష్టం, నీకు తెలుసా?
మీకు తెలిసినప్పుడు మరి ఆ నేమ్ మీరు అక్కడ మెన్షన్ చేయొచ్చు కదా.
చేయలేదు, నాకు తెలిసిన అందరూ తెలియని ఉంది. గాలి నీరు నిప్పు అందరూ తెలుసు.
ఆడియన్స్ కి మీరు ఒక మెసేజ్ ఇస్తున్నప్పుడు మీకు నచ్చిన దేవుడి పేరు మెన్షన్ చేయడంలో ఎక్కడ తప్పు లేదు కదా అన్న.
నా అదే చెప్తున్నా, సత్యం తల్లి చేస్తే పోలేరం తల్లి చేయలేదని ఒకటి ఫీల్ అవుతాడు. ఇది చేస్తే అదే రాముడి పేరు చెప్తే కృష్ణుడి పేరు చెప్పలేదని ఒకటి ఫీల్ అవుతాడు.
ఫీల్ అవుతారు.
ఇలా ఉంటాయనే నేను పంచభూతాల పేరు చెప్పాను. మీ ప్రాబ్లం ఏంటి? అన్ని ముక్కోటి దేవుళ్ళు పంచభూతాలు ఒకటే, అందులో జీసస్ ఉన్నాడు, అలా ఉన్నాడు. అది నేను చెప్పాలనుకున్నాను.
అంటే అంటే ఈ సినిమా ఇప్పుడు ట్రైలర్ లాంచ్ లో పరాక్రమం అనే ఈ బోర్డు మీద, ఎక్స్క్యూజ్ మీ గైస్,
మనిషి ఉన్నాడు, మనుషులు మనిషి. బ్రదర్ కొంచెం సైలెంట్ ఉండండి. చెప్పు.
ఈ పరాక్రమం అనే ఈ ఒక్క బోర్డు మీద two three lines lyrics song కూడా రాశారు.
ఉమ్.
అంటే లైక్ ఇప్పుడు బలి బలిరా బాహుబలి అన్నట్టు అట్లా మీకు ఈ సెంటెన్స్ అనేది ఉంది, వచ్చారా పరాక్రమం తెచ్చారా పరాక్రమం అని.
ఉమ్.
సో అలా పెట్టడానికి ఏంటన్న రీజన్? లైక్
అది మీ సినిమా చూడాలి. ఒక ఒక టీనేజ్ అమ్మాయి ఒకడిని ఒక వాడి పేరే పరాక్రమం అనుకుంటారు. అంటే పరాక్రమం అనే పేరుతోనే వాడు ఇంట్రొడ్యూస్ అవుతాడు కాబట్టి పరాక్రమం అనేది అది నౌన్ కాదు, ఒక ఒక ఏదో పేరు ఏదో కాదు, కానీ దీంట్లో అలా వాడడం జరిగింది. అంటే బాల సాహిత్యం అని చెప్పారు ఈ సినిమాలో.
హాయ్ anchor from Disha.
ఉమ్, చెప్పు. ఆ.
So అంటే మీరు ఇంతకుముందు ప్రీవియస్ గా చేసిన క్యారెక్టర్స్ అన్ని అంటే మాస్ లేకపోతే ఎలివేటెడ్ ఇలాంటివి ఉన్నాయి. But first time Charlie Chaplin లాంటి ఒక క్యారెక్టర్ చేశారు, ఫస్ట్ టైం అనిపించింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్యారెక్టర్ మీలో మీరు ఎక్స్పెక్ట్ చేసుకున్నారా? సో ఏమైనా డౌట్ వచ్చినా ఫస్ట్ చేయగలనా ఇలాంటి క్యారెక్టర్స్?
అలా ఏం లేదు, నేను నటుడినండి. నేను ఫస్ట్ నటుడిని.
అరే రైట్, అది పార్సల్ తీసుకొచ్చినావా?
ఈ డైరెక్టర్ ఇవన్నీ నేను నటుడు అవడం కోసం చేశాను. నాలో ఇంకా చాలా పొటెన్షియల్ ఉంది, ఇంకా ఇంకా ముందు చూస్తారు.
నువ్వు పోలే ఎప్పుడు పోలే ఇప్పుడు ఇప్పుడు తినలే మీరు?
నెక్స్ట్ సినిమా మూడు పాత్రలు చేస్తాను, దాంట్లో కూడా నటిస్తాను.
All the best.
Thank you, thank you.
అవునా, సరే నేను వచ్చినప్పుడు తెచ్చుకుంటాను నేను మళ్ళీ.
ఆయన అన్న, మీకు ఏదైనా ఇన్స్పిరేషన్ ఉందా అన్న ఇలా తీసుకోవడానికి?
ఒక అర్ధ గంట గంటలో వచ్చేస్తాను నేను, మూడు గంటల వరకు వస్తాను నేను.
ఎవరైనా ఇన్స్పైర్ చేసిన వాళ్ళు?
నాకు చాలా మంది ఇన్స్పిరేషన్స్ ఉన్నారు. నేను చాలా మంది, నేను ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను.
సరే.
కానీ చిరంజీవిని చూసాక సినిమా చూశాను. అక్కడి నుంచి రజనీకాంత్ చూశాను, షారుఖ్ ఖాన్ చూశాను, గొప్ప గొప్ప నటులు చూశాను, సంగీత దర్శకులను చూశాను, దర్శకులను చూశాను. ప్రతి మనిషి దగ్గర నేను ఇన్స్పైర్ అవుతూనే ఉంటాను రోజు.
అన్న, మాంగళ్యం చూసాను అన్న, చాలా బాగుంది. మాంగళ్యం టూ కూడా తీయాలని కోరుకుంటున్నాను అన్న, ఏమంటారు దాని గురించి?
ఇది మాంగళ్యం స్క్వేర్ టూ కాదు, ఇది మాంగళ్యం ఇంటూ మాంగళ్యం.
ఓకే, అంటే మాంగళ్యం టూ కావాలనుకుంటున్నాను. ప- పరాక్రమం ఓకే అన్న, కానీ మాంగళ్యం మాంగళ్యం టూ అంటే అది వేరే ఉంటుంది అన్న. పరాక్రమం పరాక్రమం టూ అంటే బాగుంటది అలానే. సో మాంగళ్యం
మాంగళ్యం టూ నేను టూ తీయట్లేదు, ఇప్పుడు స్క్వేర్లు తీస్తున్నా.
ఓకే ఓకే
స్క్వేర్ అని పెడితే అర్థం కాదు, ఇలా పెట్టి పైన పెట్టాలి, ఎవరైనా ట్యాగ్ కొట్టాలని కూడా స్క్వేర్ పెట్టలేడు పైన.
ఓకే
హ్యాష్ ట్యాగ్ మాంగళ్యం స్క్వేర్ కొట్టగలవా? లేదు కదా. మీ అందరు కన్వీనియంట్గా ఉండాలని పరాక్రమం పెట్టాను.
ఓకే అన్న.
అన్న, ఆ, మీరు ఇంతవరకు అంటే మీకు నచ్చిన సినిమా అన్న, మాకు నచ్చిన సినిమాలు మీలో చాలా ఉన్నాయి. సో మీకు నచ్చిన మూవీ ఏమైనా ఉందా?
నాకు చాలా సినిమాలు ఇష్టం.
అందులో ఒక రెండు మూడు షేర్ చేసుకుంటే బాగుంటుంది.
బాల సినిమా ఇష్టం. బాల సినిమాలో అంటే శివపుత్రుడు, నేను దేవుడిని ఇష్టం. హిందీలో కాకి అని రాజ్ కుమార్ సంతోషి తీశారు, ఆ సినిమా ఇష్టం. తెలుగులో చాలా చంటబ్బాయి ఇష్టం. చిరంజీవి సినిమాలు, పాత సినిమాలు అన్నీ ఇష్టం.
Thank you అన్న, all the best for Parakramam.
Thank you, thank you.
ముందే చెప్పాలంటే మీ వాయిస్ వింటే, డైలాగ్ వింటే మాత్రం మళ్ళీ విజయ్ దేవరకొండ కనిపిస్తుంది. అంటే మీ మాటలు కానీ ఏదన్నా ఫేస్ టు ఫేస్ మాత్రం.
నేను ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నాడా, సారీ ఏమనుకోవద్దు, ప్రేక్షకులు అందరూ చెప్తున్నాను, నెక్స్ట్ this అని ఎవరు ఉండరండి. టెండూల్కర్ అయిపోయాక నెక్స్ట్ టెండూల్కర్ రాలేదు, కోహ్లీ వచ్చాడు. కోహ్లీ అయిపోయాక నెక్స్ట్ కోహ్లీ రాడు, ఎవరో ఒకరు వస్తారు. హార్దిక్ పాండ్యా, హార్దిక్ పాండ్యా కోహ్లీ అంటున్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు యంగ్ జనరేషన్ ఉన్నారు కదా, వాళ్ళు వస్తారు. సో నెక్స్ట్ సమ్మర్ అని ఉండదు. నన్ను కూడా అన్నాను ఆర్జీవి, నువ్వు ఉపేంద్ర, అది ఇది అంటారు. అంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళతో మనం రిలేట్ చేసుకొని ట్రై చేస్తున్నాం, కానీ ఎవ్రీ పర్సన్ is unique. నేను ఎవరిని ఇమిటేట్ చేయను, నాకంటూ సొంత ఉంది. సో
అదే ఇంకోటి చెప్పాలంటే ఆ క్యారెక్టర్ చూస్తుంటే డిఫరెంట్ అనిపిస్తుంది సార్. ఒకటి అది చూసిన నాకైతే మళ్ళీ కమల్ హాసన్ గుర్తొస్తుంది. అంటే యాక్టింగ్ కానీ చూడడం కానీ ఒక డిఫరెంట్ చార్లీ చాప్లిన్ ఆ స్టైల్ చూడడం కానీ ఒక Different.
thank you so much. అది పెద్ద
అంటే మీలో ఉన్న యాక్టింగ్ చూస్తుంటే మాత్రం మంచి ఒక నటుడు కనిపిస్తారు. మీరు ఇలానే ముందుకు పోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
thank you so much, thank you so much, thank you sir, thank you so much.
All the best sir.
అన్న నమస్తే అన్న, నా పేరు శేఖర్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్న.
నమస్తే.
ఎవరికి తప్పు చేయ, ఎవరికి భయపడా. నీ కోరిక ఒకటైతే చెప్తున్నానా, నిజంగా చెప్తున్నా, ఈడ నీకు జర్నలిజం రాలేదు అని ప్రమోషన్కి రాలేదని బాధపడుతున్నావు కదా, నీ విషయంలో ఈ కొత్త సినిమా ఇదంతా జర్నలిజమే, మేము వల్ల జర్నలిస్ట్ నీ కోసం కొత్తగా పుట్టొచ్చినట్ల నీ గురించి సినిమా ఎట్లా కొత్తగా వస్తుందో మేము కూడా అదే విధంగా కొత్తగా.
Thank you so much, thank you
నాకు ముఖ్యంగా చెప్పాలంటే నీ డేర్ చాలా బాగా నచ్చింది అన్న, dare and dash మాట్లాడడం.
thank you thank you.
ఇంకోటి సినిమాలో ఒక డైలాగ్ నాకు హైలైట్ అనిపించింది అన్న, ప్రపంచం కాగితం చుట్టూ తిరుగుతుంది, కలంలో చుట్టూ కాగితం తిరుగుతుంది అని. నిజంగా అది రియల్ ఉంటే బాగుంటుంది, కాకపోతే ఈ సమాజం ఆ విధంగా తయారైంది. ఆ డైలాగ్ మాత్రం ప్రతి ఒక్కరికి తలుగుతో తగలాల్సిన వానికి నిజంగా హైలైట్ అన్న. మీ డేర్ అండ్ డాష్ కానీ నాకు ప్రతిదీ నచ్చింది. ఆ, అన్న ఎన్నో సినిమాలు డైరెక్షన్ గా చేసి హీరోగా చేయడానికి కారణం ఏంటన్నా?
నేను ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను, నేను హీరో అవడానికి వచ్చాను. నాకు హీరో ఎవరు చేస్తారు? మా బాబు ప్రొడ్యూసర్ కాదు, నా దగ్గర డబ్బులు లేదు. నా దగ్గర ఉంది ఏంటంటే క్రియేటివిటీ. దీన్ని వాడుకొని నన్ను నేను హీరో చేసుకోవాలంటే ఫస్ట్ నేను ప్రొడ్యూసర్ పట్టుకోవాలి. ప్రొడ్యూసర్ నువ్వు అనుకో, రేపు వచ్చి నేనే హీరో నేను డైరెక్టర్ అంటే ఒప్పుకోవు. నీ ఎవడో తమ్ముడు కొడుకు అన్న కొడుకు ఉంటాడు, వాడిని పెట్టి చేయమంటావు. అలా మూడు సినిమాలు చేసిన, చేసి పది సంవత్సరాలు టైం వేస్ట్ చేసుకున్నా. తర్వాత రియలైజ్ అయ్యా, కరోనా వచ్చిన టైంలో నేను రియలైజ్ అయ్యా, ఇదంతా వేస్ట్, మనం దిగిపోవాలి, లేట్ అయిపోతుందని నిర్బంధంతో దిగా, ఇంకా పోతూనే ఉంటుంది ఆ బండి.
అట్లే అన్న ఇంకొకటి, అపరిచితుడు సినిమాలో మూడు రోజులు ఒకటే ఒక- ఒకటే హీరో చేస్తాడు, తర్వాత దశావతారంలో కమల్ హాసన్ చేస్తాడు, ఇప్పుడు పరాక్రమం కూడా ఆ రెండు సినిమాలు ఎట్లా ఇటు కొట్టినావో ఇది కూడా అట్లా ఇటు కొడతా అని మీరు ఖచ్చితంగా అనుకుంటున్నారా అన్న?
నాకు హిట్ ఫ్లాప్ కలెక్షన్ నేను ఎప్పుడు ఇంకోటి కూడా చెప్తాను, కళకి కొలమానం కళే, కళకి కొలమానం కాసు కాదు.
సో సాగర సంగమం సినిమా, శంకరాభరణం సినిమా ఎన్ని కోట్లు వచ్చినాయి ఎవరికి తెలియదు, అవి గొప్ప సినిమాలు. అలాగే నేను ఎక్కువ మంది చేరాలి. ఇప్పుడు నేను ఇంతమంది తెలుసు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పది లక్షల మంది తెలిస్తే ఈ సినిమాతో పది లక్షలకు ఒక్క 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 పర్సన్ ఎక్కువైనా కూడా అది నేను సక్సెస్ అయినట్టే. నా టార్గెట్ ఏం లేదు, కోటి అవ్వాలి, యాభై లక్షల మంది చూడాలని టార్గెట్ లేదు. బట్ నేను నా ఆడియన్స్ కన్నా ఒక్కరు పెరిగినా కూడా నేను సక్సెస్ అయినట్టు.
అలా వరల్డ్లోనే పెద్ద కామెడియన్ అంటే చార్లీ చాప్లిన్. సో ఆయన రోల్ చేసి కదా, మీకు ఎట్లా అనిపించింది చేస్తున్నప్పుడు ఏమైనా ఫీల్ కానీ? అంటే అంత పెద్ద కామెడియన్తో
అట్లే లేదు, చార్లీ చాప్లిన్ అనే క్యారెక్టర్ అందులో అతను అతని వేషధారణ అట్లా ఉంటుంది కానీ తన ఒరిజినల్ క్యారెక్టర్ వేరు. తన పేరు సత్యబాబు. అది మీరు సినిమాలో చూస్తారు. మిమ్మల్ని థియేటర్కి రప్పించి ఏడిపించేది కూడా సత్యబాబు. లోవరాజు మీకు గూస్ బంప్స్ ఇస్తే సత్యబాబు మీకు కన్నీళ్ళు ఇస్తారు.
Thank you అన్న. మేము అడిగే క్వశ్చన్స్ అయితే మీకు ఓకే కదా అన్న? ఎవరు అడిగినా వాళ్ళ ఓన్ టాలెంట్ తోటి అడుగుతారు క్వశ్చన్. మామూలుగా ఏ జర్నలిజం వచ్చినా కూడా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ.
లేదు, మీ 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 నిజమైన స్వచ్ఛమైన పీపుల్ అంటే మీరే. ఈ రోజు ఇన్ని సినిమాలు బతుకుతున్నాయంటే మీరే కాదు. నేను ఎస్కేఆర్ గారిని అడిగా, నాకు తెలియదు కదా ఇంకెలా చేయాలి సార్ ప్రమోషన్, ఇంకేం చేయాలి రీచ్ అవ్వాలంటే, ఏం లేదండి, ఈ మీమర్సే మీమర్సే మనం ముందుకు తీసుకెళ్ళేది ఆయనే చెప్పాడు. సో మీరే నిజమైన జర్నలిస్టులు, వాళ్ళు వస్తే మంచిది, రాకపోయినా don't care. Thank you.
నాకు కూడా యాభై వేల మంది ఉన్నారు అన్న. మీ గురించి ఖచ్చితంగా ప్రమోషన్ చేస్తాను. చాలా బాగా నచ్చింది.
Okay, thank you so much and camera team thanks, ఇంతసేపు వెయిట్ చేసినందుకు.
చేస్తా, ఇది అయిపోయింది.